నా యూట్యూబ్ ఛానల్ చూస్తున్న మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఈ వీడియోలో గురు పౌర్ణిమ గురించి తెలుసుకుందాం. ప్రతి సంవత్సరం వైశాఖ మాసంలో వచ్చే పౌర్ణిమని గురు పౌర్ణిమగా అంటారు. ఈసారి గురు పౌర్ణిమ ఎప్పుడు, గురు పౌర్ణిమ ప్రాముఖ్యత ఏంది, పూజా విధానాలు మరియు నియమాల గురించి తెలుసుకుందాం. ఈ వీడియోని స్క్రిప్ట్ చేయకుండా చూడండి. ఈ గురు పౌర్ణిమ చాలా శక్తివంతమైనది. ఈ ప్రత్యేకమైన రోజు శ్రీ మహావిష్ణువు మరియు లక్ష్మీదేవి యొక్క ప్రత్యేక పూజలు చేస్తారు. ఈ ఏడాది జూలై ఇరవై ఒకటి ఆదివారం రోజున గురు పౌర్ణమి గలదు. ఈరోజు సర్వార్థ సిద్ధయోగము, రవియోగము మరియు ప్రీతియోగం వంటి శుభయోగాలు ఏర్పడనున్నాయి. కనుక ఈరోజు మీ ఇంట్లో కొన్ని ప్రత్యేక పూజలు, నియమాలు పాటిస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. గురు పౌర్ణమి రోజు పూజలు నిర్వహించి కోరిన కోరికలు తప్పకుండా నెరవేరుతాయని శాస్త్రవచనం. ఈరోజు స్త్రీలు పాపిట బొట్టు పెట్టుకొని కాళ్ళకు పసుపు రాసుకొని పూజలు చేసుకోవాలి. ఈరోజు శ్రీ మహావిష్ణువుని పూజించేటప్పుడు కొన్ని అక్షంతలు తీసుకొని దేవుని పూజ చేసిన తర్వాత మీ కోరికను కోరుకొని ఆ అక్షంతలను మీ తలపై వేసుకుంటే సర్వదేవతల ఆశీర్వాదం లభిస్తుంది. ఈరోజు పూజలో తులసి ఆకులు శ్రీ మహావిష్ణువుకు సమర్పిస్తే ఖచ్చితంగా కోరికలు నెరవేరుతాయని శాస్త్రవచనం. ఈరోజు శ్రీ మహావిష్ణువు యొక్క మంత్రమైన ఓం నమో నారాయణ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే తరతరాలుగా తరగని ఐశ్వర్యం లభిస్తుంది. పౌర్ణమి రోజు చంద్రకిరణాలు అత్యంత శక్తివంతంగా ఉంటాయి. ఈరోజు చంద్రునికి నమస్కారం చేసి మీ కోరికని చెప్పుకుంటే ఖచ్చితంగా నెరవేరుతుంది. ఈరోజు గురువుల ఆశీర్వాదం తీసుకోవాలి. దగ్గరలో ఉన్న గుడికి వెళ్ళి అక్కడ పండితుల ఆశీర్వాదం తీసుకుంటే ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. ఈ గురు పౌర్ణమి రోజు ఉదయం సాయంత్రం పూజలో నేతితో దీపాన్ని వెలిగిస్తే సర్వసంపదలు చేకూరుతాయి. ఈరోజు ఇంటి గుమ్మం వద్ద కానీ పూజామందిరంలో కానీ అష్టదళ ముగ్గు వేస్తే లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. ఈ పౌర్ణమి రోజు గంగా నదిలో స్నానం చేస్తే సర్వపాపాలు తొలగిపోయి స్వర్గలోక ప్రాప్తి కలుగుతుందని పండితుల వచనం. ఈ పౌర్ణమి రోజు శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి రావి చెట్టులో నివసిస్తారని, ఈరోజు రావి చెట్టుకి మూడు ప్రదక్షిణాలు వేస్తే లక్ష్మీదేవి మరియు విష్ణువు యొక్క అనుగ్రహం కలుగుతుందని శాస్త్రవచనం. మరియు ఈ పౌర్ణమి రోజు పేదవారికి తోచినంత దానం చేస్తే కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. కనుక ఈ పౌర్ణమి రోజు ఈ నియమాలను పాటించి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహానికి పాత్ర.